దేనికి ఎంత విలువ కట్టాలా, దేనికి ఎంత ఇచ్చేయాలా, దేనికి
చలాన్ తీసుకోవాలి 3,000.
పెట్టండి కానీ రైతు బాగుపడలేదు సార్. చాలా హింస పెడుతున్నారు.
I didn't come here to
ఎన్ని రోజులు పర్మిషన్ చేయాలి
ఉన్నా కూడా ఒక రైతు 16 లక్షలు కట్టుకున్నాడు.
ఎలా వస్తున్నారు?
తిరుపతి రిజిస్ట్రేషన్ 16 లక్షలు పెట్టారు. బిఎన్ రెడ్డి రైతు. What is happening here? నాకు నీ గురించి దగ్గర దగ్గర ఇప్పుడు 30 కంప్లైంట్ వచ్చినాయి. ఇక నేను రైతు ఫోన్ చేసి వచ్చినా ఇక్కడ. ఇప్పుడు ఈయనకి చిన్న సింపుల్ క్యాన్సిలేషన్ ఇప్పుడు 20 30 ఎన్ని రోజులు తిరుగుతున్నావు?
ఒకటే తిరుగుతాను, నేను చేస్తానన్నారు సార్. గొడవ పెట్టుకుంటే దానికి డబ్బులు మార్టిగేజీకి విన్నులకు దానికి డబ్బులే లేదు సార్.
16 రోజులు తిరుగుతున్నావు.
గవర్నమెంట్
సుబ్బనేటోడు డబ్బులు ఇచ్చినావు
అంటే ఆయన సుబ్బైంది దగ్గర సార్.
ఎందుకంటే అండ్ ఆల్సో why నాకే నేను వచ్చిన నా పేరు వాడుతున్నాను. వీడికి ఎంత పర్సెంటేజ్ చేయాలి, ఎమ్మెల్యేకి ఏమిటి నాకు వచ్చిన పర్సెంటేజ్ నువ్వు అగవా. They are giving me any money. What is happening in office? నా పేరు వాడుకు తీసుకుంటావా? మరేం నీకు అర్థం కాదు, తమాషా ఉంది నీకు. అరే, what is happening here?
సార్. మోసం sir అది, అది మోసం సార్. అది ల్యాండ్ కన్వర్షన్ 40,000 30,000 చలనా కడితే 70,000 లంచం తీసుకున్నారు సార్.
అర్థం కాదు.
మాది కాదు సార్, మేము కూడా తెస్తే ఇప్పుడు 50 ఎకరాలు ఒక ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు.
నేనే కాదు సార్,
ఇప్పుడు చేయమంటే దాంట్లో ఒక వచ్చి ఉంటుంది కదా, చేయాలి కదా. 50 ఎకరాలు అయిపోయింది, ప్లాట్ అయిపోయి రిజిస్ట్రేషన్ అయిపోయి డాక్యుమెంట్లు ఉన్నాయి, చేయాలి కదా.
ఆయన దబాయిస్తారు సార్. నేను కూడా ఎక్స్ ఎమ్మెల్యేనే
రమేష్ ఏమంటాడు?
ఇప్పుడు మనం చేస్తామని ఇప్పుడు చేస్తాం.
ల్యాండ్ కన్వర్షన్ కు సార్ చలానా కట్టాల్సింది 30,000 సార్.
అట్లా ఏపిస్తే వ్యాపారస్తులు అంతా భయపడుతున్నారు, వ్యాపారస్తులు అంతా భయపడుతున్నారు వ్యాపారం చేయాలంటే
ల్యాండ్ కన్వర్షన్ కు 30,000 తీసుకుని 70,000 లక్షలు
ఏవా
చేయడం లేదు రిజిస్ట్రేషన్ లో.
తీసుకున్నారు సార్. 70,000 లక్షలు తీసుకున్నారు సార్.
చేస్తాను.
అటు గవర్నమెంట్ లేదు, ఇటు ప్రజలకి లేదు సార్.
రిజిస్ట్రేషన్ అంటే లోపలికి రావాలంటే భయపడుతున్నారు జనాలు.
చాలా దారుణం సార్.
ఎలక్షన్ కావాలంటే మేమే చేస్తాం రిజిస్ట్రేషన్.
నువ్వేమనుకోండి, నేను ఎక్కడికి ఎక్స్ కాంట్రాక్టర్ పనిచేశాను, కాంట్రాక్టర్ తిరిగినా నిజాయితీగా వచ్చాను సార్.
మీరు చేయలేరు, చేస్తాం.
ఎంత మోసం అంటే సరేనండి. మీ దగ్గర
ఏమే అమ్మాయి డబ్బులు ఒప్పుకున్నాడా?
ఈ మధ్య కూడా ఒక ప్లాట్ వేయించాను.
దీనికి ఇచ్చి డబ్బులు
అవును సార్, 3,400 ఇచ్చాం సార్. రద్దు చేసేదానికి మన దానికి డబ్బు లేదు, ఉంది దానికి ఎక్కడ డబ్బు
బాబు బాబు hello
రద్దు చేసేదానికి చలనం ఉందా?
ఇప్పుడు I'm in Thottambedu, I'm in Thottambedu sub registrar office.
government accept చేసిందా?
I been getting number of complaints against this sub registrar or people are working here that corruption is high and they are using my name. నా పేరు వాడి వీళ్ళు లంచాలు తీసుకోవడము. నాకు దగ్గర మనిషి ఒక పెద్ద రియాక్టర్ కూడా ఇక్కడికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సింది పోయి తిరుపతి రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు. ఏందా నువ్వు ఎందుకు అక్కడ పోయి రిజిస్టర్ చేస్తున్నావు అంటే ఇక్కడ లంచాలు అడిగారు, మీ పేరు చెప్పి మళ్ళీ మీ పేరు ఈ పేరు చెప్తే అడిగారు కాబట్టి మోమాట వేసిందన్న, అందుకోసం తిరుపతి పోయి చేసుకున్నా అంటాడు.
ఇది బాగాలేదు.
ఇప్పుడు ఈ రకంగా చేస్తే what is the scenario? ఇక్కడ వచ్చి నాకు ఇద్దరు ముగ్గురు రైతులు ఫోన్ చేసినారు. ఇద్దరు ముగ్గురు రైతులు ఫోన్ చేసుకుని ఇప్పుడు నాకు చెప్పి డబ్బులు అడుగుతున్నారు సార్, నేను కట్టాను. ప్రాపర్ చెక్ చేయండి, మళ్ళీ వెరిఫై చేయండి. ఇక్కడ సుబ్బు అని అతను కూడా ఒక అబ్బాయి ఉన్నాడు. వీళ్ళు ఏజెంట్ పెట్టుకుని ఇష్టం చేస్తున్నారు.
డాక్యుమెంట్ ఇప్పుడు ఇచ్చాను.
Suspended fellow, Subbhu.